నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్కులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ బిరుదాంకితులు చింతా రుక్మాంగదరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
మీరు లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు, ఏ తిథి రోజు పుడితే ఎటువంటి రిజల్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు, ఆ తిథికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. తిథే కాదు, తిథి, వార, నక్షత్ర, కరణ యోగాల గురించి కూడా మీరు చెప్తూ ఉన్నారు. తిథుల గురించి చెప్పుకుంటే పక్షం రోజులు పదిహేను తిథులే. మరి ఈ పౌర్ణమి అమావాస్యలకి కొంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అమావాస్య పూర్ణ చంద్రుడు సకల కళలు కూడా సంతరించుకున్నటువంటి ఈ పౌర్ణమి రోజు కానీ, లేకపోతే అసలు రవిచంద్రులు కలిసి ఉన్నప్పుడు అమావాస్య వస్తుంది కాబట్టి మరి అమావాస్య రోజు పుట్టినప్పుడు కానీ, ఈ రెండు తిథులకి కొంత ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది అని గనక కన్సిడర్ చేసుకుంటే ముందుగా పౌర్ణమి గురించి మనం మాట్లాడుకుందాం. పౌర్ణమి రోజు పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారు? వాళ్ళ మేము పౌర్ణమి రోజు పౌర్ణమి చాలా మంచి రోజు అన్నారు, పుట్టాము కానీ మా జీవితాలు ఏమిటంటే ఇలా ఉన్నాయి, మాకేం ఎదుగు బదుగు లేదు అని చెప్పేవాళ్ళు ఉంటారు. మేము అమావాస్య రోజు పుట్టాం కానీ మాకు అన్ని సకల సుఖాలు మేము అనుభవిస్తున్నాం, అమావాస్య చెడ్డ రోజు అని అంటారు. కాదు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పేవాళ్ళు ఉంటారు. మనం ఈ ఎపిసోడ్ లో పర్టికులర్ గా పౌర్ణమి గురించి మాట్లాడుకున్నాం. పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి?
చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఇన్ను సమాధానం కూడా అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏరా అంటే పౌర్ణమి అమావాస్య మనం కలిపి మాట్లాడుకుంటేనే క్లారిటీ రెండింటికి సంబంధం వచ్చేస్తుంది.
కానీ రెండు వీడియోలు చేస్తే బాగుంటుంది, ఇంకాస్త వివరణాత్మకంగా ఉంటుంది అనేది నా ఐడియా.
ఓకే ఓకే ఓకే
ఓన్లీ పౌర్ణమికి మనం కన్సల్టేట్ చేసుకుందాం ఈ వీడియో.
పౌర్ణమి ఒక తిథి. ఈ తిథికి ఒక రాశి మాత్రమే శూన్యమవుతుంది, ఒక్క రాశి మాత్రమే.
ఓకే,
మిగిలిన తిథులన్నిటికీ రెండు రాశులు శూన్యం. అమావాస్యకు ఒక రాశి, అమావాస్య పౌర్ణమికి ఒక్కొక్క రాశి మాత్రం శూన్యమవుతుంది. ఆ రోజు చంద్రుడు బలంగా ఉంటాడు కాబట్టి సింహరాశి శూన్యమవుతుంది.
పౌర్ణమి రోజు అయితే
అమావాస్య రోజు అయితే సూర్యుడే ఉంటాడు, చంద్రుడు ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి బలహీనమవుతుంది.
ఓ
ఇక్కడ ఎవరి బలం లేదు, ఎవరి బలం ఎక్కువ ఉంది?
పౌర్ణమి రోజు అయితే సూర్యుడి బలం లేదు.
సూర్యుడి బలం ఉంది. సూర్యుడి కాంతి పూర్తిగా చంద్రుడి పైన పడితేనే వస్తుంది.
అవును,
చంద్రుడికి పూర్ణ బలం వచ్చినప్పుడు సింహరాశికి శూన్యమవుతుంది వాళ్ళ జాతకంలో.
ఓకే.
అమావాస్య రోజు చంద్రుడు పూర్తిగా ఉండడు, కానీ సూర్యుడు ఉంటాడు. పౌర్ణమి రోజు సూర్యుడు, అమావాస్య రెండు రోజులు ఉంటాడు. ఈ అమావాస్య రోజు చంద్రుడు పూర్తిగా ఉండడు కాబట్టి కర్కాటక రాశి. కర్కాటకం అంటే కాలపురుషునికి నాలుగవ స్థానము, మేషం నుంచి మాతృస్థానము, మాతృగ్రహము అక్కడే ఉంటుంది.
కాబట్టి కర్కాటకం శూన్యమవుతుంది. ఇప్పుడు పౌర్ణమి వరకు మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు అమావాస్య పౌర్ణమికి సంబంధించి ఒక చిన్న చమత్కారం అనేటువంటి ఒక మాట ఉంది. చమత్కారం అంటే కొంతమంది అమావాస్య రోజు పుడితే నల్లగా పుడతారని, దొంగ అవుతారని, అబద్ధాలు చెప్తారని రకరకాలు చెప్తారు.
దొరవుతాడని.
ఇక్కడ అట్లా చెప్పాల్సి వస్తే అదంతా తప్పు, పూర్తిగా తప్పు.
డెఫినెట్
అమావాస్య రోజు అమెరికాలో పుడితే నల్లగా పుట్టరు, పౌర్ణమి రోజు ఆఫ్రికాలో పుడితే తెల్లగా పుట్టరు. ఆ నలుపు తెలుపులకు సంబంధం లేదు,
డిఎన్ఏకి మాత్రమే దానికి ఇది ఉంది, సంబంధం ఉంది.
సంబంధం ఈ నలుపు తెలుపులకు దొంగలవడానికి దీనికి సంబంధం లేదు. ఇది ఏ గ్రంథాల్లో కూడా లేదు, వాళ్ళు అనుకుంటున్న జనాలు అనుకుంటున్నారు.
Okay right
ఇక్కడ ధనకారకుడు నీచబడితే దొంగ అవుతారు. ధనకారకుడు నీచబడ్డాడు కదా.
right
లేదు ధనస్థానంలో నీచగ్రహం ఉంటే దొంగ అవుతారు. ధనకారకులు గురు శుక్రులు నీచబడము, ఇంకేదైనా వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు డబ్బు కోసం దొంగ అవుతారు.
రైట్
కారకత్వాలు, రాసులు, ఆ స్థానాలు ఇవి చూసుకోవాలి.
right
దాన్ని బట్టి అమావాస్య రోజే పుట్టి పౌర్ణమి రోజే పుట్టి ధనకారకుడు నీచబడితే దొంగే అవుతాడు.
right right
అమావాస్య రోజు పుట్టి ధనకారకుడు ఉత్సవంగా ఉంటే కోటేశ్వరుడు.
రాజు అవుతాడు, దొర అవుతాడు అంటారు కదా అమావాస్య రోజు. అయితే దొంగ అవుతాడు లేకపోతే దొర అవుతాడు అనే మాట. సరే, పౌర్ణమి గురించే చెప్పండి.
కాబట్టి పౌర్ణమి పౌర్ణమి గురించి చెప్పినప్పుడు కర్కాటకం సింహరాశి శూన్యమవుతుంది.
పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు
సింహరాశి శూన్యమైనప్పుడు వాళ్ళకు తండ్రి బలహీనమవుతాడు. సింహం శూన్యం అన్నాము. హృదయ సంబంధమైనటువంటి ట్రబుల్స్ వస్తాయి.
ఇబ్బంది.
అంటే సూ సింహరాశి అంటే ఐదో స్థానము, కాలపురుషుడికి ఐదో స్థానము. అదేవిధంగా మన శరీరంలో హృదయ స్థానము. వాళ్లకు పిల్లలు పుట్టడంలోనూ ఇబ్బందులు ఉంటాయి. ఉష్ణతత్వమైనటువంటి వాళ్ళ గర్భసంచిలో విపరీతమైన వేడి ఉంటుంది. గర్భసంచి చుట్టూ ఫ్యాట్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పచ్చిమిరపకాయలు, తర్వాత వంకాయలు, వేడి చేసే వస్తువులు అసలు తినకూడదు.
ఓకే
వాళ్ళకు మిస్క్యారీ అవుతూ ఉంటుంది. పెసలపప్పు, ఇట్లా చలవ చేసేటువంటి కూరాకులు ఇట్లాంటివి ఎక్కువ తినాలి. అంటే ఆహార సంబంధంగా చెప్తున్నాను.
ఓకే ఓకే
కాబట్టి సంతానము, హృదయ సంబంధ, పితృ సంబంధ. ఐదవ స్థానం అంటే సూర్యుంది కాబట్టి కాలపురుషుని తత్వంలో మనం మాట్లాడుతున్నాం.
అవును.
పితృ సంబంధంలో తండ్రి నుంచి ఆస్తిపాస్తులు రావడం కానీ, తండ్రి ద్వారా ప్రేమాభిమానాలు రావడం కానీ, లేదా పిల్లల నుంచి ప్రేమాభిమానాలు రావడంలో కానీ, పిల్లలు ముసలి వాళ్ళైన తర్వాత వాళ్ళు చూసి వీళ్ళు ఉండడం కానీ ఉండదు. అలా ఉన్నప్పుడు ఈ వ్యతిరేక పరిస్థితులు ఉంటాయని చెప్తున్నాను నేను. వృద్ధాశ్రమాల్లో వదిలేసి, ఓల్డేజ్ హోమ్లో వదిలేస్తున్నారు ఎత్తుకెళ్ళి. స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టి సాకుతున్నారు. ఈ శూన్యత్వ కారణం ఈ యొక్క పౌర్ణమి తిథి యొక్క ప్రభావం.
పాజిటివ్స్ ఏంటండి పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళకి?
పౌర్ణమి రోజు పుట్టిన వాళ్లకు మనోబలం ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనోకారకుడు కాబట్టి వశీకార ప్లానెట్ చంద్రుడు. ఇప్పుడు తిరుమల క్షేత్రం ఉంది, నవగ్రహాల చంద్రస్థానం కాబట్టి ప్రపంచాన్ని ఆకర్షిస్తూ ఉంది.
ఓ ఓకే
చంద్రుడు యోగ్గా ఉన్న వాళ్ళు తిరుమలకి వెళ్తా ఉంటే డబ్బులు వస్తూ ఉంటుంది. వెరీ సింపుల్ అయిపోయింది. డబ్బుగా ఉంటే తిరుమలకు పోరావచ్చు. ఆయనకు ఒక పర్సంటేజ్ చెప్పేయాలి.
అంతే, నేను నీకు ఇది ఇచ్చేస్తాను.
చాలామంది వచ్చి అలాంటిగా డబ్బు వేస్తున్నారు.
రైట్.
అలాగే డబ్బులు వేస్తున్నారు. అంటే తీర్థ చంద్రబలం ఉన్న వాళ్ళంతా తిరుమలకు వెళ్ళొచ్చు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క క్షేత్రం ఉంది. ఇలా నవగ్రహాలు కూడా క్షేత్రాలు ఉన్నాయి. అవయోగ ఆలయానికి వెళ్ళకూడదు, యోగ ఆలయానికి వెళ్ళాలి. చంద్రుడు యోగగా ఉన్నవాళ్ళు, మరి చంద్రుడు లగ్నాధిపతిగా ఉన్నవాళ్ళు, చంద్రుడు ఇతరత లాభము, పంచమము, సప్తమము, లగ్నంలో ఉన్నవాళ్ళు చంద్రబలం ఉన్నట్లు లెక్క. చంద్రబలం ఉన్నవాళ్ళు వివాహ ప్రయత్నం చేయకూడదు. చేస్తే ఆలస్యం అవుతుంది, చేయకపోతే ఎదురుగా వస్తుంది, ఎదురు డిమాండ్.
ఓహో
వశీకరం ఉంది కదా, వెతికితే ఆలస్యం, వెతకపోతే తొందరగా అవుతుంది. ఇది తెలియకుండా మ్యాట్రిమోనికంతా ఇస్తూ ఉండే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. బలాన్ని వీళ్ళు ఏం చేసి చిత్ర చెదర కొడుతున్నారు.
రైట్.
ఒక రిక్షా దొక్కేవాడికి చంద్రుడు వశీకరణలో ఉంటాడు. ఆడి స్థాయిలో వాడికి ఒక అమ్మాయి ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకునేస్తాడు, ప్రయత్నమే లేదు. మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉంటాడు, చంద్రుడు క్షీణ చంద్రుడు ఉంటాడు, వశీకారం ఉండదు జాతకానికి, వెతుక్కుంటూ ఉంటారు. కాబట్టి వశీకార ప్లానెట్ కాబట్టి ఓపెన్ ప్లానెట్, అందరికీ కనిపిస్తాడు కాబట్టి వీళ్ళు పబ్లిక్ పర్సన్ అవుతారు. సినిమా స్టార్సు, పొలిటీషియన్సు, లేదా ఒక ఐఏఎస్ ఆఫీసరు, లేదంటే పది మందికి ఉపయోగపడే వాళ్ళు. అతను వచ్చే వరకు వెయిట్ చేస్తారు కొంతమంది కొన్ని విషయాలకు. అతను చంద్రబలం ఉంటుంది, వశీకరం ఉంటుంది. అతను వచ్చే జ్యోతిషం చంద్రుడు ఇంపార్టెంట్.
ఇప్పుడు మీలా జ్యోతిష్కులు మీకోసం వెయిట్ చేస్తుంటారు. యా
జ్యోతిషం రావాలంటే చంద్రుడు, రాహు, శని వీళ్ళు ముగ్గురు జ్యోతిషం నేర్పించేది.
ఓకే.
జ్యోతిషం అంటే ఓపిక ఉండాలి, అది శనిస్తాడు. జ్యోతిషం అంటే మనసు లగ్నం కావాలి, చంద్రుడు బాగుండాలి.
చంద్రుడు ఇస్తాడు.
జ్యోతిషం అంటే ఖగోళ శాస్త్రం, దానికి రాహు.
అకల్ట్ అకల్ట్ యా.
కాబట్టి బ్రహ్మాండంలోకి ఎంటర్ కావాలంటే మనసు ఓపిక ఉండాలి.
సో అట్లా వెయిట్ చేసే పరిస్థితి పరిస్థితి ఉంటుంది పౌర్ణమి నాడు పుట్టిన వాళ్ళు. వాళ్ళ పాజిటివ్ సైట్స్ మనం చూస్తాం.
ఆ వెయిట్ చేసే పరిస్థితి ఏమి ఉండదు వాళ్ళకి అన్ని.
ప్రజలు ప్రజలు వెయిట్ చేస్తుంటారు మీలో ఆకర్షణ అలా ఉంటుంది.
అంటే వాళ్ళకి ఆకర్షణ అలా ఉంటుంది.
రైట్.
తెల్లని బట్టలు, వైట్ అండ్ వైట్ తిరిగే వాళ్ళంతా చంద్రుడు. పాలు పాల పాలు పాల పదార్థాలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
అర్థం చేసుకోవచ్చు.
నాకు పాలకోవా అంటే చాలా ఇష్టము. పాలు పడుకునేటప్పుడు ఒక పాల గ్లాస్ తాగేసి పడుకుంటాను. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. నాకు చంద్రబలం ఉంది, నాకు మా అమ్మాయి గురువు అని చెప్పే ఏకంగా. కాబట్టి ఈ పౌర్ణమి చంద్రకారకత్వాలను బలపడతాయి. పౌర్ణమి రోజు వీళ్ళు ఏం చేయాలంటే కర్పూర హారతి ఇవ్వాలి చంద్రుడికి.
బయట చంద్రుడిని చూస్తూ
పాలు, పాల పదార్థాలు, పువ్వులు, ఒక గ్లాసు నీళ్ళు పెట్టి మూడు సార్లు సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి.
బాగున్నాడు కాబట్టి ఇంకా ఇంకొంచెం ప్లస్ అవుతుంది.
అంతే, మన మంచినే డెవలప్ చేసుకోవాల్సింది.
రైట్. డెఫినెట్లీ డెఫినెట్లీ.
వీళ్ళు చేసుకోవాలి చంద్రారాధన. తండ్రికి సంబంధించి వీళ్ళు ఆశించినా కానీ పెద్దగా ఫలితాలు రావు. అది ఆశ శూన్యమవుతుంది కాబట్టి హృదయ సంబంధమైనటువంటి వైద్యాలు చేసుకునే అవకాశం ఉంటుంది. పితృ దోషాలు ఉంటాయి. పితృదోషాలు అంటే తండ్రి ఈడ శూన్యమైంది కాబట్టి తండ్రి తాత ముత్తాతల యొక్క దోష ఆశీర్వాదం ఉండదు.
రైట్.
కాబట్టి ప్రతి అమావాస్య రోజు వీళ్ళు ఏం చేయాలి? పౌర్ణమి రోజు పుట్టారు కాబట్టి పితృపరిహారాలు కంపల్సరీ చేయాలి. సింహరాశి శూన్యమైంది కదా, మఖా నక్షత్రంతో ప్రారంభమవుతుంది కదా, మఖా నక్షత్రం కేతువుది కదా, మఖా నక్షత్రం పితృ నక్షత్రం.
అవును అవును.
పితృ మఖా నక్షత్రం రోజు పితృపరిహారాలు చేయొచ్చు, పౌర్ణమి రోజు చేయొచ్చు.
పితృదేవతల ఆరాధన చేసుకోవచ్చు, తర్పణాదులు తర్పణాదులు ఇవ్వటం,
కంపల్సరీ చేయాలి, ఇవ్వాలి. అది ఇచ్చినప్పుడే వీళ్ళకు పిల్లలు పుట్టడం కానీ
జీవితంలో అభివృద్ధి, end of the day.
అభివృద్ధి కానీ. ఎందుకంటే ఇక్కడ చంద్రకారకత్వాలు ఉన్నప్పుడు సూర్యకారకత్వాలు పనిచేయవు కాబట్టి అవి బ్యాలెన్స్ అవుతాయి.
Beautiful.
సో ఇది పౌర్ణమి నాడు పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారు అనేది టూకీగా.
అవును.
ఇంకాస్త మీరు మీ దగ్గరకు వస్తే, కన్సల్టేషన్కి వస్తే ఇంకాస్త వివరణాత్మకంగా అంటే కరణం కానీ యోగం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి.
వాళ్ళ జాతకానికి ఏ విధంగా చెప్పాలి, నక్షత్రాలు ఏంటి, మంచి.
యా, బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా చెప్పారు. మనం అమావాస్యని మనం ఓన్లీ పౌర్ణమి చెప్పుకుందాం అనుకున్నాం కాబట్టి చెప్పాము. నెక్స్ట్ వీడియో అమావాస్య గురించి తెలుసుకుందాము. అలాగే మరి మిగతా తిథులు కూడా ఉన్నాయి. మరి ఆ తిథులకు సంబంధించి మీరు తెలుసుకోవాలంటే కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. తిథుల్ని ఆబ్వియస్ గా అన్ని చెప్తాం, కానీ ఎవరెవరు ఎక్కువ ఎక్కువ ఏ తిథి మీద ఇంట్రెస్టెడ్ గా ఉన్నారనేది తెలిస్తే కూడా.